హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. మా ఫ్యామిలీ అందరము కలిసి ఇల్లందు వెళ్తున్నామండి. ఖమ్మం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఇల్లందు. ఇల్లందు దగ్గర ఉసిరికాయలపల్లి అనే ఊర్లోని జాతరకు వచ్చామండి మేము. ఇది సమ్మక్క సారక్క జాతర తర్వాత అంత పెద్ద జాతర అండి. ఏషియాలోనే రెండవదిగా పేరు పొందిన జాతర ఇది. ఇక్కడ కోటమైసమ్మ కొలువై ఉంటుందండి. మూడు రోజులు ఈ జాతర చాలా ఘనంగా చేస్తారట. ఫస్ట్ టైం నేను కూడా మా కోడలు వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఇల్లందేనండి. వాళ్ళందరూ కలిసి వెళ్తుంటే మేమందరం కూడా వెళ్ళామండి. చాలా అసలు నాకు మేము సమ్మక్క సారక్క జాతరకు వెళ్తూ ఉంటాం కదండి, తెలంగాణలోని మేడారం జాతర, దానిలాగే అసలు అట్లానే ఉందండి. అసలు చాలా బాగుంది. అసలు షాపింగ్స్ అయితే చాలా ఉన్నాయి. మనం ఒక్క దగ్గర నిలబడేలాగా లేదు, జనాలు తోసుకుంటూ వెళ్తూనే ఉన్నారు. ఈ జాయింట్ వీళ్ళు, కొలంబస్ అని అన్ని రకాలుగా అన్ని ఎగ్జిబిషన్ల లాగా ఉన్నాయి. కానీ అన్నిటి దగ్గర లైన్లు ఫామ్ అయి ఉన్నారు. ఆ లైన్లో క్రౌడ్తో అసలు ఎన్ని గంటలు పడుతుందో మరి వీళ్ళు అసలు ఎక్కేసరికి. ఇంకా షాపింగ్స్ అయితే ఇక చూడండి, అసలు ఎక్కడ ఎటు తిరిగినా అది పెద్ద గ్రౌండ్ అట. అమ్మవారి దేవాలయం చుట్టూరు గ్రౌండ్ మొత్తం ఈ షాపింగ్సే పెట్టారు. అసలు జనాలు వస్తూనే ఉన్నారండి. మేము పదకొండింటి పదిన్నరకి రిటర్న్ అయిపోయాము. అప్పటికి ఇంకా కూడా వస్తున్నారు. తెల్లవార్లు జరుగుతుందంటండి ఈ జాతర. ఇక అమ్మవారు చూడండి ఎంత మంచిగా అనిపించిందో నాకు. అమ్మవారు చాలా బాగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళి ముందు బయట నుంచి ఆ క్రౌడ్లో చూడలేకపోయాం, అయినా సరే మళ్ళీ ఇంకా లోపలికి వెళ్ళాము. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో కోటమైసమ్మ తల్లి. మేము ఫ్రైడే సాయంత్రం అమ్మవారిని దర్శనం చేసుకోవడం మహాభాగ్యంగా అనుకున్నాం. పిల్లలకి అది బొమ్మలు అవి కొనుక్కొని కాసేపు అక్కడ తిరిగి సరదాగా చిన్నపిల్లల్లాగా రింగ్స్ ఆట ఆడి మెల్లిగా బయలుదేరి వచ్చామండి. బయటకు వచ్చేసరికి గంట సేపు అయింది ఆ ట్రాఫిక్లో. చాలా బాగుంది గుడి మాత్రం. ఈ జాతర దసరా మూడు రోజులు నాలుగు రోజులు చాలా బాగా జరుగుతుందటండి. అయితే రేపు ఇంకా లాస్ట్ ఏమో అనుకొని ఇంకా మేము ఈరోజు మళ్ళీ శుక్రవారం అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు కదా మైసమ్మ తల్లిని అన్న ఉద్దేశంతో ఇవాళ శుక్రవారం బయలుదేరి వెళ్ళాము. చాలా బాగా అనిపించిందండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
ఎక్కడికి వచ్చాం మనం? జాతర జాతర. ఈ లైన్లో ఏ వస్తువైనా ఇరవై రూపాయలు.
ఆ లైనేనక్క, ఈ లైన్ మనకి తెలవట్లే ఏ లైన్ అని.